కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో American laser eye hospitals.
Tamil Nadu కరూర్లో జరిగినటువంటి తొక్కిసలాట ఘటన ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ రంగు పులుముకుంది. తమిళనాడులో తాజాగా దీనికి సంబంధించి టీవీకే అధినేత విజయ్ దళపతి స్పందించారు. ఒక వీడియో విడుదల చేశారు. స్టాలిన్ ఏం చేస్తున్నారు, దానికి సంబంధించిన వివరాలను కూడా దాంట్లో వెల్లడించారు. దీంతో ఇప్పటి వరకు ఇది పూర్తిగా పొలిటికల్గా మారుతుంది అంశం అనుకున్నటువంటి తరుణంలోనే విజయ్ కూడా ఒక వీడియో విడుదల చేసి దాంట్లో వ్యాఖ్యానించినటువంటి మాటల ద్వారా ఇక నేరుగా స్టాలిన్తో ఈ యొక్క ఘటనకు సంబంధించి జరుగుతున్న రాద్ధాంతంలో వారు చేస్తున్న పరిణామాలు ఏంటనే దాన్ని ప్రశ్నించేటువంటి అంశాన్ని సూటిగా చెప్తున్నట్టుగా కనపడుతుంది. ఒకసారి విజయ్ ఏం మాట్లాడారో విన్న తర్వాత మనం దీని గురించి పూర్తిగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం.
என் லைஃப்பில் இந்த மாதிரி ஒரு பெயின்ஃபுல்லான ஒரு சுச்சுவேஷனை நான் ஃபேஸ் பண்ணதே கிடையாது. மனசு முழுக்க வலி, வலி மட்டும்தான். இந்த சுற்றுப்பயணத்தில் என்னென்ன மக்கள் பார்க்க வராங்க, அதுக்கு ஒரே ஒரு காரணம் தான், அவங்க என் மேலே வச்சிருக்கிற அன்பும் பாசமும். அந்த அன்புக்கும் பாசத்துக்கும் நான் எப்பவும் கடமைப்பட்டிருக்கிறேன். அதனால தான் இந்த சுற்றுப்பயணத்தில் மற்ற எல்லா விஷயங்களையும் தாண்டி மக்களுடைய சேஃப்டி.
ఎస్, నా ఇంట్లోనే ఉంటా నేను, రండి మాట్లాడుకుందాం చూసుకుందాం అన్నట్టుగా విజయ్ కంక్లూజన్ ఇచ్చారు. ప్రజలను తప్పు పట్టకండి, ఏమనుంటే నన్ను బ్లేమ్ చేయండి అంటూ కూడా చెప్తున్నారు. అంతేకాదు, ఈ ఘటనకు సంబంధించి తప్పు ఎవరిదన్న దానిపైన ఇప్పుడు మాటల యుద్ధం కొనసాగుతుంది అధికార పార్టీకి టీవీకేకి మధ్యలో. ఎందుకంటే టీవీకే పార్టీ చెబుతున్నటువంటి వాదనలు ఒకలాగున్నాయి, అటు అధికార పార్టీ చెప్తున్నటువంటి వాళ్ళు చేస్తున్న కామెంట్స్ కానీ తీసుకుంటున్న యాక్షన్ కూడా ఇంకొక రకంగా కనిపిస్తున్నాయి. పూర్తిగా రెండు భిన్నమైనటువంటి వైరుధ్యాలు అక్కడ కనపడుతున్నాయి. సో పోలీసులు కూడా ఇప్పుడు కేసులు నమోదు చేశారు. విజయ్ని కూడా అరెస్ట్ చేస్తారా లేదా అనేటువంటి ఒక ప్రశ్న కొనసాగుతున్న సందర్భంలో సివియర్ యాక్షన్ తీసుకుంటున్నారు పోలీసులు కూడా. దీనికి కారణం విజయ్ అని కూడా కంక్లూజన్ ఇవ్వడం జరిగింది. ఆయన 12 గంటలకు వస్తామంటూ ట్విట్టర్లో టీవీకే పార్టీ అనౌన్స్ చేసింది. పర్మిషన్ మాత్రం ఈవినింగ్ 3 to 10 అని తీసుకుంది. బట్ 12కి వస్తున్నారు విజయ్ అని చెప్పేసి ట్విట్టర్లో టీవీకే పార్టీ చేసినటువంటి ట్వీట్ కారణంగా ప్రజలందరూ కూడా మధ్యాహ్నం నుంచి అక్కడ వెయిట్ చేశారు. పూర్తిగా ఎండలో నిలబడి సాయంత్రం వరకు అలాగే ఉండడంతో నీరసపడిపోయారు చాలామంది అంటూ కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అలాగే ఇక్కడ టీవీకే పార్టీ ఏం చెప్తుందంటే, మీటింగ్ జరుగుతున్న క్రమంలో, ఇంపార్టెంట్ మీటింగ్, అంతమంది పబ్లిక్ వచ్చినటువంటి క్రమంలో విజయ్ మాట్లాడుతుండగా అక్కడ కావాలని కరెంటు తీశారు, ఇలాంటి ఏదో ఒక ఉన్మాదం జరగాలనే కరెంటు తీసేశారని టీవీకే పార్టీ చెప్తుంది. దీనికి కౌంటర్గా అటు తమిళనాడు ఎలక్ట్రిసిటీ బోర్డు కూడా స్పందించింది. దానికి సంబంధించినటువంటి చీఫ్ ఇంజనీర్ ఎవరైతే ఉన్నారో, విద్యుత్ బోర్డు చీఫ్ ఇంజనీర్ రాజలక్ష్మి మాట్లాడుతూ ఆమె ఏమంటున్నారంటే, టీవీకే పార్టీ వాళ్ళే మాకు చెప్పారు ఆ టైంలో కరెంట్ కట్ చేయమని, అందుకే మేము కట్ చేశాం అని వారు చెప్తున్నారు. రెండు భిన్న వాదనలు. అంతేకాకుండా టీవీకే పార్టీ ఏం చెప్తుందంటే, ఫస్ట్ మేము పర్మిషన్ ఆ లొకేషన్లో అడగలేదు, వేరే లొకేషన్లో అడిగాము కార్నర్ మీటింగ్ కోసం, కానీ అక్కడ కుదరదని చెప్పేసి అక్కడ ఇవ్వలేదు. అక్కడ జరుపుకుంటే చాలామంది పబ్లిక్ గ్యాదర్ అయ్యేవారు ఉండేవారు, అక్కడ ఇలాంటి ఇరుకిరుకు ఇబ్బందులు ఉండేవి కాబట్టి కూడా వారు వాదిస్తున్నారు. అక్కడ పర్మిషన్ ఇవ్వకుండా ఇక్కడ ఇచ్చారు కాబట్టి మేము ఇక్కడ పెట్టుకున్నాం కాబట్టి అంటూ వాళ్ళు వాదన చెప్తున్నారు. కానీ వీళ్ళు పోలీసులు కానీ ప్రభుత్వం చెప్తుందంటే 10,000 మందిని మాత్రమే అలో చేస్తారు, అంటే దీనికి పర్మిషన్ కోసం 10,000 మంది అభిమానులకు మాత్రమే గ్యాదర్ చేస్తామని పర్మిషన్ తీసుకొని అంతకు మించి ఎక్కువ అభిమానులు అక్కడ రావడం జరిగింది అంటూ కూడా వీళ్ళ వర్షన్ చెప్తున్నారు. ఇలా పూర్తిగా టీవీకే పార్టీ నుంచి అటు ప్రభుత్వము పోలీసు వర్గాల నుంచి వస్తున్నటువంటి భిన్నమైనటువంటి వాదనలతో పూర్తిగా ఈ యొక్క ఎక్కడ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కానీ అభిమానులకు కానీ అర్థం కావట్లేదు. అసలు ఎక్కడ కూడా సింక్ అవ్వట్లేదు ప్రభుత్వం చెప్తున్న దానికి టీవీకే పార్టీ చెప్తున్న దానికి. ఇప్పుడు టీవీకే పార్టీలో ఉన్నటువంటి ప్రధాన పార్టీ అనుచరుడు ముఖ్య నేత జగన్ని కూడా అరెస్టు చేయడం జరిగింది. మిగతా ఇద్దరి పైన కూడా ఎఫ్ఐఆర్లో పేరు నమోదు చేశారు. ప్రస్తుతానికైతే ఆ ఎఫ్ఐఆర్లో విజయ్ పేరు కనిపించట్లేదు, కానీ విజయ్ పేరును కూడా ఖచ్చితంగా దాంట్లో ఇంక్లూడ్ చేస్తారు. మెయిన్ A1 ఇక్కడ విజయ్ అనేటువంటి విషయాన్ని స్లోగా లేవనెత్తేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టుగా మనకు కనపడుతుంది. ఇదే అంశాన్ని టీవీకే పార్టీ కూడా చెప్తుంది. అందుకనే విజయ్ ఇప్పుడు కొంత సీరియస్గానే ఉన్నట్టు తెలుస్తుంది. ఈ విషయంలో తప్పు ఏం జరగకపోయినా కూడా పూర్తి స్థాయిలో దీని మీద రాజకీయం చేస్తున్నారు, నేను తొందరలోనే బయటకు వస్తాను, అప్పుడు చూసుకుందాం అనేటువంటి రేంజ్లోనే విజయ్ కూడా కౌంటర్ ఇచ్చారంటే ఇప్పుడు జరిగినటువంటి ఘటనకు చాలా బాధ అనిపిస్తుంది, చాలా హృదయం బరువెక్కిపోయింది అని ఆయన మాట్లాడుతూనే ఈ ఘటన ఇలాంటి దురదృష్టకరమైనటువంటి ఘటన జరిగినప్పుడు పూర్తిగా బ్లేమ్ చేసేటువంటి కార్యక్రమం చేస్తుందంటూ కూడా ఆవేదన వ్యక్తం చేసే విధంగానే ఆయన మాట్లాడారు. మరొక వైపు అటు సీఎం స్టాలిన్ కూడా దీన్ని పొలిటికలైజ్గా చూడదలుచుకోలేదు, పొలిటికల్ కామెంట్లు చేయను, ఆ రకంగా మాట్లాడకూడదు అంటున్నారు సీఎం నేరుగా. కానీ బట్ ప్రభుత్వ వర్గాల నుంచి, పోలీసుల నుంచి, ఇప్పుడు ఆ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి పూర్తిగా ఆ విజయ్ పార్టీ పైనే ఏదో ఒక రకమైనటువంటి మాటలు కానీ ఒక్కొక్కటి ఒక్కొక్క ఆయుధాల్లాగా విడుదల చేస్తున్నటువంటి పరిణామాలు కనిపిస్తున్నాయి. సో దీంతో ఇది ఒక స్లో పాయిజన్ లాగా కొనసాగుతుందంటూ కూడా టీవీకే పార్టీ అంటున్నారు. ఒకవైపు సీఎం రాజకీయాల వైపు మళ్ళట్లేదు, మేము ఆ వ్యాఖ్యలు చేయట్లేదని సీఎం చెప్తున్నప్పటికీ ఇక్కడ స్లో పాయిజన్ లాగా కొనసాగుతున్నాయి వ్యాఖ్యలు, విజయ్ పైన వేలెత్తి చూపి బ్లేమ్ చేసే కార్యక్రమం జరుగుతుందంటూ కూడా టీవీకే పార్టీ చెప్తుంది. అందుకే నేరుగా ఇప్పుడు టీవీకే పార్టీ అధినేత విజయ్ దళపతి వీడియో ద్వారా ముందుకు రావడం జరిగింది. అసలు అంతకుముందే బాధితులను పరామర్శించడానికి వెళ్తానంటూ కూడా పర్మిషన్ అడిగినట్టుగా తెలుస్తుంది. దానికి అనుమతి ఇవ్వలేదు ప్రభుత్వం. తొందరలోనే బాధితులందరినీ కలుస్తా, వారికి ధైర్యం చెప్తాం, వారికి భరోసాగా ఉంటామంటూ కూడా విజయ్ చెప్తున్నారు. తొందరలోనే అసలు విషయాలు పూర్తిగా బయటకు వస్తాయి, తప్పెవరిదో కూడా ఖచ్చితంగా తేలిపోతుంది. దీన్ని ఇంత పొలిటికలైజ్ చేస్తున్నటువంటి వారి ఆటలు కూడా చెల్లుబాటు కావనేటువంటి విధంగా విజయ్ ఇప్పుడు వదిలినటువంటి వీడియో వైరల్గా మారింది. ఆయన అభిమానులు, టీవీకే పార్టీ మద్దతుదారులందరూ కూడా ఇప్పుడు ఈ వీడియోకి స్పందిస్తున్నారు. అక్కడ ప్రభుత్వము, స్టాలిన్, అదేవిధంగా మిగతా నేతలు చేస్తున్నటువంటి కామెంట్స్ పైన దుమ్మెత్తిపోస్తున్నారు. ఏదేమైనా కూడా తొక్కిసలాట, అతి అతి భారీ తొక్కిసలాట తమిళనాడులో జరిగింది చరిత్రలో. అలాంటి తొక్కిసలాట పైన నిజంగానే ఇది ఇంటెన్షనల్గా జరిగిందా, ప్రమాదవశాత్తు జరిగిందా కూడా తెలుసుకోవాల్సిన పరిస్థితి ఇప్పుడు ఉంది, ఆ ప్రజలకు కూడా ఉంది. ఎందుకంటే టీవీకే పార్టీ పైన, విజయ్ పైన నిజంగానే ఏదైనా కుట్ర పన్నడానికి ఎవరైనా చేశారా, లేకుంటే ప్రమాదవశాత్తమే జరిగిందా, దీన్ని కూడా కనుగొనాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే టీవీకే సిబిఐకి నేరుగా ఇవ్వాలంటూ కూడా కేసు వాదిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు లాఠీ చార్జ్ కావాలని చేశారు, ఇంటెన్షనల్గా చేశారు, అందుకని తొక్కిసలాట జరిగింది. ఇక్కడ ఏదో ఒక ఇష్యూ చేయాలని చెప్పేసి ముందే ప్రీ ప్లాన్డ్గా చేశారు కాబట్టే ఇలా జరిగిందంటూ కూడా టీవీకే పార్టీ వాదిస్తుంది. అందుకే ఈ యొక్క ఘటన పైన పూర్తి వివరాలు అయితే బయటకు రావాల్సిన పరిస్థితి ఉంది. నిజంగా ఇప్పుడు విజయ్ కూడా వీడియో విడుదల చేశారు కాబట్టి ఇంకా ఏ టర్న్ తీసుకోబోతుంది, నిజంగానే ఇంకా విజయ్ బయటకు వచ్చేస్తారా, రోడ్డు మీదకి వచ్చేస్తారా? మరీ పొలిటికలైజేషన్ మరీ ఎక్కువ అవుతుంది కాబట్టి తీవ్ర స్థాయిలో ఇక్కడ విజయ్ పేరును కూడా ఇంక్లూడ్ చేసి పార్టీని మరింత బ్లేమ్ చేసేటువంటి దిశగా వెళ్తుంది కాబట్టి విజయ్ సిబిఐకి అప్పగించాలనేటువంటి ఆ పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని మరింత బలంగా తీసుకువెళ్తారా, లేకుంటే ఎలాంటి స్టాండ్ తీసుకోబోతున్నారు? ఇక చావో రేవో తేల్చుకునేందుకు విజయ్ సిద్ధమవుతున్నారా స్టాలిన్తో అనేటువంటి ఒక ప్రశ్న అయితే ఇప్పుడు ఈ వీడియో ద్వారా వ్యక్తమవుతుంది. దీనికి సంబంధించి అభిమానులు కానీ ఆయన కార్యకర్తలు ఇచ్చినటువంటి కామెంట్స్ కానీ మద్దతుతోటి మరలా విజయ్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతారనేది కూడా ఇప్పుడు ఉత్కంఠగా మారింది. ఆ దిశగా వెయిట్ చేస్తున్నారు తమిళ ప్రజలు కూడా, ఏం జరగబోతుంది నెక్స్ట్ అనేది.